నమస్కారం, SNC Telugu ప్రేక్షకులకు స్వాగతం. నల్ల గోధుమలతో ఆరోగ్యం పదిలం, షుగర్ పేషెంట్లకు ఇది ఒక వరం. నల్ల గోధుమలు మామూలు గోధుమల కంటే అత్యధికంగా పోషకాలు కలిగి ఉంటాయి. ఈ గోధుమలు షుగర్ పేషెంట్స్కు ఒక వరం లాంటిదే అంటున్నారు పోషకాహార నిపుణులు. నల్ల గోధుమలతో తయారు చేసిన రొట్టెలు తీసుకుంటే రక్తంలో షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయని వివిధ పరిశోధనలు స్పష్టం చేస్తున్నాయి. ఇటీవల మందుల కంటే ఆహారంతో ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి అనే ఆసక్తి ప్రజల్లో ఎక్కువగా పెరగడంతో మంచి పోషకాలు లభించే ఆహారంపై అందరూ శ్రద్ధ చూపుతున్నారు. దీంతో ఇటీవల నల్ల గోధుమల వినియోగం పెరిగి ధర ఆకాశాన్ని అంటుతుంది. నల్ల గోధుమల్లో మామూలు గోధుమల కంటే గ్లూటెన్ తక్కువగా ఉంటుంది. ఫైబర్, అమినో యాసిడ్స్, యాంటీ ఆక్సిడెంట్లు, B vitamin, folic acid, magnesium, manganese, zinc, calcium, iron, copper, potassium వంటివి అధికంగా ఉంటాయి. నల్ల గోధుమ పిండితో చపాతీ, పుల్కా, పరోటా లాంటివి తయారు చేసుకుని ఏ రూపంలో తిన్నా అనేక ఆరోగ్య ప్రయోజనాలు అత్యధికంగా శరీరానికి అందుతాయి. వీటితో ఉండే ఫ్లేవోనాయిడ్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు జీవక్రియ సమయంలో శరీరంలో విడుదలయ్యే ఫ్రీ రాడికల్స్ను తగ్గిస్తాయి. దీంతో జీవక్రియ సమస్య నివారిస్తుంది. నల్ల గోధుమలు క్యాన్సర్ను నయం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. అధిక బరువును నియంత్రిస్తుంది. రక్తపోటు, కొలెస్ట్రాల్ను నియంత్రించే గుణము ఉందని పరిశోధనలు పేర్కొంటున్నాయి. దీనిలో అధిక శాతం ఫైబర్ కలిగి ఉండడంతో త్వరగా ఆకలి వేయదు. దీనిలో ఉన్న అసంతృప్త కొవ్వు ఆమ్లాలు గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. ప్రోటీను, మెగ్నీషియము, ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన రక్తహీనత నివారిస్తుంది. మామూలు గోధుమ కంటే 4 రెట్లు అధిక ధర అయినప్పటికీ అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉండడంతో వీటికి నానాటికి డిమాండ్ పెరిగిపోతుంది. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.